అయోధ్య రామ మందిరంపై కాషాయ పతాకాన్ని ఎగురవేశారు. ఇది కేవలం ఒక జెండా కాదు, శతాబ్దాలు వేచి చూసిన భక్తి భావన, చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికతను ప్రతీక. రామ మందిర నిర్మాణం యుగాంతర ప్రయాణాన్ని ముగించింది. ఇన్నాళ్ళు ఎదురు చూపులకు శాశ్వత చిహ్నంలా ఆకాశాన్ని తాకింది. ధ్వజారోహణ ఘట్టం ఆలయ నిర్మాణానికి ముగింపు పలికిన పవిత్ర క్షణం. ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతో లంబకోణ త్రిభుజాకారంలో ఉన్న ఈ పతాకం పదకొండు కిలోల బరువు ఉంది. శ్రీరాముడు శౌర్యాన్ని ప్రతిబింబించేలా బంగారు వర్ణంలో సూర్యుడి చిత్రం, దాని పక్కనే ఓం సంకేతం, వాల్మీకి రామాయణంలోని ప్రస్తావించిన కోవిదార వృక్షం, ఇవన్నీ ఈ జెండాపై కనిపిస్తాయి. రామ మందిర శిఖరంపై నలభై రెండు అడుగుల ఎత్తున ఉన్న స్తంభంపై ఈ జెండాను ప్రధాని మోదీ ఎగరవేశారు. అభిజిత్ ముహూర్తంలోని అతి పవిత్రమైన సమయాన్ని ఎంచుకొని ధ్వజారోహణ చేయడం మరో విశేషం. ఈ జెండాకు ఓ కథ ఉందండోయ్. శ్రీరాముడు సూర్యవంశానికి ప్రాతినిధ్యం వహించినందున ఈ పతాకంపై సూర్యుడిని బంగారు కిరణాల చిత్రీకరించారు. ఓం వంటి ఆధ్యాత్మిక అక్షరం భారత సంస్కృతిని శతాబ్దాలుగా మోసుకొస్తున్న శక్తి. కోవిదార వృక్షం పవిత్రత, శ్రేయస్సు, రామరాజ్య స్థాపనకు సంకేతం. ఇవన్నీ జెండాలో ప్రతిబింబించడంతో అది ఒక సాధారణ పతాకం కాకుండా అయోధ్య ఆత్మ ఆధ్యాత్మికతను ఆకాశంలోని ప్రతిధ్వనించే సార్వభౌమ చిహ్నంగా నిలిచింది. అయోధ్యలో ఎగిరిన ఈ కాషాయ జెండా కేవలం ఒక దృశ్యం కాదు, ఇది యుగం ముగింపు, మరో యుగం ఆరంభం. ఇది చరిత్ర గాయాలకు పరమశాంతి, భక్తి అంకిత భావానికి నిదర్శనమని చెప్పవచ్చు.